ఎందరికో విద్యను అందించిన ఆదర్శప్రాయుడు చిట్టి గోపాల్ రెడ్డి. చిట్టి గోపాల్ రెడ్డి, బొంగోని లక్ష్మయ్యల మరణం బాధాకరం. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో బుధవారం రోజున మూడు రోజుల క్రితం బిజెపి సీనియర్ నాయకుడు చిట్టీ గోపాల్ రెడ్డి, రిటైర్డ్ టీచర్ బోంగోని లక్ష్మయ్య మరణించడంతో కేంద్ర హోం శాఖ సహాయ మంత్రి బండి సంజయ్ వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా కేంద్రమంత్రి మాట్లాడుతూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా పూర్వ ప్రచారక్ చిట్టి గోపాల్ రెడ్డి మరణం బాధాకరమన్నారు. హుస్నాబాద్ మండలం పందిల్లాలో వివేకానంద విద్యాలయాన్ని స్థాపించి ఎందరికో విద్యను అందించిన ఆదర్శప్రాయుడని, ఉమ్మడి జిల్లాలో ఎందరినో అధ్యాపకులుగా, జర్నలిస్టులుగా తీర్చిదిద్దిన మహనీయుడని, గతంలో నక్సలైట్ల ప్రాబల్యమున్న హుస్నాబాద్లో వారి బెదిరింపులను లెక్క చేయకుండా ఆర్ఎస్ఎస్ శాఖలను నెలకొల్పి హిందూ జాతీయవాదాన్ని పెంపొందించడంలో, సమాజాన్ని చైతన్యం చేయడంలో అవిశ్రాంతంగా కృషి చేశారన్నారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో నిరంతరం గోపాల్ రెడ్డి ముందు ఉండే వారన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి అయోధ్య కరసేవలో పాల్గొనేందుకు అత్యధిక మందిని పంపించారని, హిందూ ధర్మ రక్షణ కోసం నిరంతరం పరితపించే గోపాల్ రెడ్డి మరణం తీరని లోటన్నారు. గోపాల్ రెడ్డి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని కలగాలన్నారు. అనంతరం బిజెపి నాయకుడు బొంగోని శ్రీధర్ తండ్రి రిటైర్డ్ టీచర్ బొంగోని లక్ష్మయ్య అనారోగ్యంతో మరణించడంతో వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. మృతికి గల కారణాలు తెలుసుకున్నారు. వారి చిత్రపటాలకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బిజెపి జిల్లా అధ్యక్షులు గంగాడి మోహన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, కొట్టే మురళీకృష్ణ, లక్కిరెడ్డి తిరుమల, పట్టణ అధ్యక్షుడు దొడ్డి శ్రీనివాస్, గ్రామీణ అధ్యక్షుడు సంపత్ నాయక్, అక్కన్నపేట అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి, బిజెపి ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు బొమ్మగాని సతీష్, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు, మాజీ మండల అధ్యక్షులు వెలదండి రాజేంద్ర ప్రసాద్, పట్టణ ప్రధాన కార్యదర్శి రాయికుంట చందు, తోట సమ్మయ్య, చిట్టి దేవేందర్ రెడ్డి, వరయోగుల అనంతస్వామి, వెలదండి సంతోష్, బొల్లి శ్రీనివాస్, బూత్ అధ్యక్షులు జరిపోతుల ఎల్లయ్య, ర్యాకం రేణుక, సరిత తదితరులు పాల్గొన్నారు.
Eighty one eighty one eighty one ఇరవై రెండు రోజులు మెడికల్ కేర్ హాస్పిటల్ని ట్రీట్మెంట్ చేశాను. అక్కడనే చనిపోయాడు.
మెడికల్ కరీంనగర్ కరీంనగర్ మన
హైదరాబాద్ కరీంనగర్. ఇబ్బంది ఏంటి ఇబ్బంది?
ఇక కింద కొంచెం కింద పడ్డాడు, ఉంస్తా అని కింద పడ్డ తర్వాత ఏంటంటే చేసిన ట్రీట్మెంట్ ఓకే అయింది.
ఉమ్. ఉమ్.
ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది కదా మధ్యలో గ్యాప్.
ఉమ్.
ఆ లోపు ఏమైందంటే ఫోర్టీన్ ల్యాక్స్ మళ్ళీ ఇది మీరు పూజలో
తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం ట్వంటీ డేస్ ఉంది.
అదే.